హైదరాబాద్ ఖాజాగూడ సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి రిపోర్టర్ భద్రేచారితో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి అందరికీ సాయిబాబా దీవెనలు సంక్రాంతి 4 రోజులు చేసుకుని పండుగ అని సవివరంగా వివరించారు. చిన్న పెద్ద జాతి మతాలు కుల మతాలకు అతీతంగా భక్తులకు సంక్రాంతి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానని మరియు అందరికీ సాయిబాబా ఎల్లవేళలా తోడు ఉంటున్నారని మరొకసారి అందరికీ వెంకట నరసింహమూర్తి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ వచ్చే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు కూడా మన తెలుగు జాతికి ముఖ్యమైన పండుగలు. ఎందుకంటే రైతులకి పంటలకు కాలంకి వచ్చి కోసి తెచ్చుకొని నూర్పిడి చేసుకొని ఇంటికి తెచ్చుకునే వేళ భోగి నాడు భోగి మంటలు వేసుకొని, చలికాలం కాబట్టి ఇంటింటా భోగి మంట వేసి ప్రత్యేకంగా ఆ రోజు మహా ఉత్సాహంగా జరుపుతారు. ఇక సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినాడు కాబట్టి మకర సంక్రాంతి అని పిలుస్తారు. అక్కడి నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. ఇప్పటిదాకా దక్షిణాయనం, అక్కడి నుంచి ఉత్తరాయణం. ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి చాలా మహత్తరమైన కాలం ఇది. ఈ సంగమంలో ఎంత మంచి కార్యాలు చేస్తే అంత మంచిదని దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెప్తారు. పెద్దలకి అలాగే పెద్దలకి ధర్మోదకాలు ఇస్తారు. వారి పితృదేవతల తాలూకా ఆశీస్సులు మనకి కలగాలని, మనకి ఎల్లవేళలా వాళ్ళు కృపా కటాక్షాలు కనిపిస్తేనే మనం ఈ భూమి మీద మనము సంతృప్తిగా జీవించగలుగుతాము అని ప్రతీతి. అందుకని సంక్రాంతి నాడు పెద్దలకి అన్ని దాన ధర్మాలు చేసి పితృ కార్యక్రమాలు చేసుకొని కనుమ ముక్కనుమ ఈ ముఖ్యంగా పశువులకి శుభ్రంగా కడిగి వాటిని అలంకరించి వాటితో దుక్కు దున్ని కార్యక్రమం అంతా చేస్తారు కనుమ ముక్కనుమ అని కూడాను. సో ఈ 4 రోజులు కూడా మహోన్నతంగా జరిపే. ఇంకా కొన్ని ప్రదేశాల్లో అయితే ఎక్కువగా కోడి పందాలు ఆడతారు. తర్వాత రకరకాల వినోదాలు విందులు జరిపించుకొని పిల్ల పెద్దలతో పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వారు కాంక్షిస్తుంటారు. అలాగే బాబా యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని ఈ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ముఖ్యమైన పండుగలకి బాబా గారి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుతూ, ప్రజలల్లా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ బాబా వారికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక భక్తులుగానే కాక ఒక రిపోర్టర్గా కూడా చైర్మన్ గారికి ఈ అవకాశం ఇచ్చి వారు మాకు ఈ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైన అభినందనలు, సంక్రాంతి శుభాకాంక్షలు వారికి కూడా అడ్వాన్స్గా చెప్పడం జరుగుతున్నది.
నమస్కారం. మీ అందరికీ మా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.
జై.
చిత్రపురి ఎంఐజీలో ఉన్నాం. ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఒకసారి వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, ఎవరన్నా చేయమంటే చేశారా, వాళ్ళ సొంతంగా చేసిండ్రా అనేది వాళ్ళతో ఒకసారి మాట్లాడిద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి. మేము లీనస్ డయాగ్నోస్టిక్ నుంచి వచ్చాము. మేము అన్ని రెసిడెన్షియల్ క్యాంప్స్, కార్పొరేట్ క్యాంప్స్ చేస్తుంటాము. మేము వచ్చేసి ఇది 10 సంవత్సరాలు అయింది మాది సంస్థ వచ్చేసి. మేము అందరికీ మేము ఫ్రీ చెకప్స్ ఇస్తామన్నమాట. Sugar checkup, BP, eye, dental, ECG ఇవన్నీ మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ మేము సంస్థ కోసం చేస్తున్నాము, సర్వీస్ ఇస్తున్నాము అందరికీ. మేము ప్రజల పాలన కోసం చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు పనిచేయబట్టి?
నేను వచ్చేసి 4 సంవత్సరాలు అయిందండి ఇక్కడ పనిచేయబట్టి. మేము వచ్చేసి ఇవన్నీ దానికి నేను ఆపరేషన్స్ చేస్తుంటాం అనమాట. నేను చీఫ్ ఆపరేషన్ ఆఫీసర్గా నా పేరు వచ్చేసి స్నేహ.
ఇప్పుడు మీరు చేసినటువంటి పరీక్షలలో ఎవరికైనా ఏమైనా మందులు ఫ్రీగా ఇవ్వడం జరిగిందా?
మందులు వచ్చేసి కాదు, మేము కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఇస్తాము. ఫోన్లో మాట్లాడిపించి డాక్టర్తో ఫ్రీగా మాట్లాడిపిస్తాము.
ఫ్రీగా ఇస్తారు.
ఏదైనా ఉన్నా మేము డిస్కౌంట్తో చేయిస్తాం మా నుంచి.
ఎక్కడ హాస్పిటల్ చేయించగలుగుతారు మీరు?
మాది ఏపీ తెలంగాణ మొత్తం లిస్టెడ్ ఉన్నాయండి. హైదరాబాద్లో, తెలంగాణలో, మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. అవి ఫోన్ చేసి చెప్తాం, మీకు ఫోన్ చేసి చెప్తాం డీటెయిల్స్ అన్నీ.
ఎన్ని చెప్తాను. అయితే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన పేషెంట్కు అడ్రస్ మీరే వచ్చి తీసుకుపోతారా, వాళ్ళని రమ్మంటారా?
మేము లొకేషన్ ఇచ్చి పంపిస్తామండి. అక్కడ మా మార్కెటింగ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఈరోజు ఎంతమందికి పరీక్షలు చేయించగలిగారు?
ఈ రోజు మేము 70 మంది వరకు చేసామండి పరీక్షలు. వాళ్ళకి అన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చేసాము.
రిపోర్ట్స్ ఇచ్చేసారు. ఎవరైనా పైకి పంపించే ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
చేసాము. అవి కూడా ఇవాళ చేసాము మేము.
ఈరోజు
కాల్స్ కూడా వెళ్ళిపోయాయి వాళ్ళకి. వాళ్ళు రేపు ఎల్లుండి వెళ్తారంట.
ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మగవాళ్ళు?
మనకు వచ్చేసి మ్యాక్సిమమ్ మనకు ఆడోళ్ళు ఎక్కువ మంది వచ్చారండి ఇవాళ.
ఇలాంటి క్యాంపులు ఇంతవరకు ఎన్ని ఈ సంవత్సరంలో కండక్ట్ చేసారు మీరు?
ఈ సంవత్సరం కాదండి, 3 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. మాకు 600.